విశాఖ రైల్వే మైదానం వేదికగా సెప్టెంబర్ పద్నాలుగున సారథ్యం బహిరంగ సభ నిర్వహిస్తున్నట్టు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ చెప్పారు. విశాఖలోని పార్టీ కార్యాలయంలో జరిగిన media సమావేశంలో మాధవ్ మాట్లాడుతూ బహిరంగ సభకు బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డాతో పాటు రాష్ట్ర బీజేపీ నాయకులు హాజరవుతున్నారన్నారు. సారథ్యం బహిరంగ సభలో విశాఖలోని బీజేపీ ప్రతి కార్యకర్తను భాగస్వామ్యం చేస్తున్నట్లు చెప్పారు. కడప నుంచి సారథ్యం యాత్ర ప్రారంభించామని, ఈ యాత్రకు రాష్ట్ర వ్యాప్తంగా విశేష స్పందన వస్తుందని అన్నారు. ఈ సారథ్యం యాత్రలో వైతాళికులను గుర్తించి వారిని స్మరించుకున్నట్టు పేర్కొన్నారు. ఈ యాత్రలో చాయ్పై చర్చ కార్యక్రమం ప్రత్యేక ఆకర్షణగా నిలిచిందన్నారు. కేంద్ర ప్రభుత్వం పథకాలు పూర్తి స్థాయిలో ప్రజలకు అందుతున్నాయని స్పష్టం చేశారు. అక్టోబర్ రెండవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఖాదీ సంతకాలను నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ పై వామపక్ష పార్టీల దుష్ప్రచారాన్ని నమ్మవద్దని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. పోలవరం ప్రాజెక్టు పనులు శరవేగంగా జరుగుతున్నాయని తెలిపారు. ఎన్డీఏ సారథ్యంలో పోలవరం ప్రాజెక్టు పనులు పూర్తవుతుందన్నారు. అమరావతి రాజధాని నిర్మాణం శరవేగంగా జరుగుతుందన్నారు.
నమస్కారం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యత స్వీకరించిన తర్వాత జూలై ఇరవై ఏడు నుంచి సారథ్యం అని చెప్పి ఈ యొక్క పర్యటన పేరు పెట్టాలని చెప్పి అన్ని చోట్ల కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయాలని చెప్పి నిశ్చయించి దేవుని గడప కడప నుంచి ప్రారంభించడం జరిగింది. కడప ఆధ్యాత్మికంగా చాలా పవిత్రమైన స్థానం. అలాగే మనం దక్షిణాది నుంచి ఉత్తరాది వెళ్ళాలన్నా, ఉత్తరాది నుంచి దక్షిణాది రావాలన్నా, అంటే రామేశ్వరం నుంచి కాశీ వెళ్ళాలన్నా, కాశీ నుంచి రామేశ్వరం రావాలన్నా గడప నుంచే రావాలని గతంలో ఉండేది. ఆ విధంగా మన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాలన్నా గడప దాటి వెళ్ళాలి. ఆ విధంగా ఇంతకుముందు ఉండేది. తాళ్లపాక అన్నమాచార్యులు కూడా ఆ గడప యొక్క చరిత్ర ఆయన చెప్పడం జరిగింది. ఆ విధంగా అత్యంత ప్రాశస్త్యమై మన ప్రాంతానికి, ఆంధ్ర ప్రాంతానికి విశిష్టమైన స్థానం కడపకుంది కనుక అక్కడి నుంచి ప్రారంభించడం జరిగింది. ఆ విధంగా కడప నుంచి ఈ యొక్క యాత్ర ప్రారంభమై కడపలోనే ఒక అత్యద్భుత అత్యద్భుతంగా కార్యకర్తలందరూ కూడా నూతన ఉత్సాహంతో కదలి వచ్చి పెద్ద ఎత్తున అక్కడ శోభాయాత్ర జరగటం, పెద్ద ఎత్తున అక్కడ కార్యక్రమం జరగటం, అలాగే ఆ ప్రాంతానికి సంబంధించిన ఎవరైతే ముఖ్యమైన వ్యక్తులు ఉన్నారో వాళ్ళతో కూడా కలిసి సంభాషించటం లాంటి అనేక రకాల కార్యక్రమాలతో ఈ కార్యక్రమం ప్రారంభమైంది. దాని తర్వాత నంద్యాల, కర్నూలు, అలాగే అతి ముఖ్యంగా మన ప్రాంతానికి సంబంధించి తిరుపతి, చిత్తూరు ఈ ప్రాంతాలతో సహా రాయచోటి ఏదైతే ఉందో రాజంపేట రాయచోటి మొత్తం రాయలసీమ పర్యటనలో హైలైట్గా నిలిచిన ప్లేస్ అది. ఆ రాయచోటిలో ముఖ్యంగా ఈ మధ్య కాలంలో తీవ్రవాద కార్యకలాపాలు పెరగటం, ఇద్దరు మొహమ్మద్ అలీ, సిద్దికి అనే ఇద్దరు తీవ్రవాదులు ఇరవై సంవత్సరాల క్రితం ఒక తీవ్రవాద కార్యకలాపాల్లో తమిళనాడులో పాల్గొనటం, ఆ రోజు ఎల్కే అద్వానీ గారి రథయాత్ర అక్కడ నడుస్తున్న క్రమంలో బాంబు పెట్టడం, ఆ బాంబు ఆయన యాత్ర వెళ్ళిపోయిన తర్వాత పేలటం అదృష్టం కొద్దీ ఆ విధంగా జరిగిన నేపథ్యంలో వాళ్ళని అరెస్ట్ చేసిన నేపథ్యం, దానికి ముందు అక్కడ వీరభద్ర స్వామి పర్వటపు యాత్ర జరుగుతున్న సందర్భంలో కొందరు ముష్కరులు రాళ్లు రువ్వటం, ఒక ఉద్రిక్త పరిస్థితి రాయచోట్లో ఉన్న నేపథ్యంలో మా యొక్క సారథ్య యాత్ర అక్కడే జరగాలని చెప్పి మేము నిర్ణయించుకొని ఏ ద్వా ఏ దారి గుండా ఆ యొక్క పర్వటపు యాత్ర జరుగుతుందో ఆ విధంగానే మీ యొక్క యాత్ర నిర్వహించడం జరిగింది. పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి రావడం జరిగింది. మొత్తం ఎక్కడే ఎక్కడి నుంచి అయితే రాళ్లు రువ్వబడ్డాయో అక్కడే వాళ్ళు మా అందరికీ కూడా మజ్జిగ మంచినీళ్ళు ఇచ్చి మమ్మల్ని సాదరంగా ఆహ్వానించడం చాలా చెప్పుకోదగ్గ విషయం. దాని తర్వాత ఆ ప్రాంతంలో ఒక ఉద్రిక్తత పరిస్థితి తగ్గటం, దాని తర్వాత అందరూ ఉభయ పక్షాలు కూడా రావటం, మాట్లాడటం, ఆ విధమైన ఒక వాతావరణాన్ని మేము అక్కడ నెలకొల్పటం, తెలుగుదేశం కానీ జనసేన కానీ మిగతా పార్టీ సంబంధించిన వాళ్ళు కూడా ఆ కార్యక్రమాన్ని స్వాగతించడం, ఆ విధంగా ఒక సామరస్య పూర్వకంగా ఆ ప్రాంతంలో జరిగిన ఆ కార్యక్రమం ద్వారా ఒక మంచి వాతావరణం ఆ చోట ఏర్పడటం, దాని తర్వాత అనేక రకాల ఇష్యూస్ వాటిని కూడా అధిగమించి ముందుకెళ్ళటం, ఆ విధంగా రాయచోట్లో అద్భుతంగా ఈ యొక్క యాత్ర కొనసాగింది. అలాగే మిగతా అన్ని ప్రాంతాల్లో కూడా సుమారు తొమ్మిది విడతల ఈ యొక్క కార్యక్రమాన్ని మనం పూర్తి చేయడం జరిగింది. నిన్న ఇరవై ఐదో జిల్లా భీమవరం, మన యొక్క పశ్చిమ గోదావరి జిల్లా, దాంట్లో కూడా అత్యద్భుతంగా కార్యక్రమం జరగటం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా తీసుకున్న అంశం ఏంటంటే సారథ్యం అనే నామకరణం వెనకాలే ఒక ఉద్దేశం ఉంది. ముఖ్యంగా ఈ దేశాన్ని నడిపిస్తూ ప్రపంచవ్యాప్తంగా మన దేశం యొక్క జెండాని రెపరెపలాడిస్తూ అందరూ కూడా భారతీయుడు అనే ఒక భావన అందరూ గర్వపడే విధంగా దేశం నిలబడిన తీరు, విదేశాల్లో ఉన్న మన